ఎవరైతే భూలోకంలో మోక్షం సాధిస్తారో వాళ్ళు శరీరం వదిలిపెట్టిన తర్వాత భూలోక యాత్ర తదనంతరము నక్షత్ర లోకాల్లో రాజులు అవుతారు, అడ్మినిస్ట్రేటర్స్ అవుతారు. ఎలాగైతే ఐఏఎస్ పాస్ అయ్యాడు, వాడు వచ్చి ఏం చేస్తాడు? కలెక్టర్ అవుతాడు. చదువు లేకపోతే పియూన్గా ఉంటాడు. ఐఏఎస్ పాస్ అయితే కలెక్టర్ అవుతాడు. అలాగే ఈ ధ్యానము, జ్ఞానము, ధర్మము, మోక్షము ఇవన్నీ భూలోకంలో ఎవరైతే సాధిస్తారో వాళ్ళు పరలోకాల్లో, నక్షత్ర లోకాల్లో, నక్షత్ర మండలాల్లో అడ్మినిస్ట్రేటర్స్, రాజులు అవుతారు. వాళ్ళని ఏమంటారు? ఇంద్రుడు అంటారు. ఇంద్రుడు అంటే పరిపాలకుడు. ఐఏఎస్ పాస్ అయితేనే నువ్వు పరిపాలకుడు అవుతావు. ఐఏఎస్ కాకుండా పరిపాలకుడు అవుతావా? మరి ఈ ధ్యానము, ఈ జ్ఞానము, ఈ ధర్మం అనుష్ఠానం వల్ల, ఈ మోక్షం సాధించడం వల్ల ఇది ఐఏఎస్ పాస్ అయినట్టు భూలోకంలో. అప్పుడు దేవలోకాల్లో ఇంద్ర పదవి వస్తుంది, అడ్మినిస్ట్రేటర్. లేకపోతే పోయానాం వచ్చానాం, మళ్ళీ పోయానాం మళ్ళీ వచ్చానాం. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పరే పాహి మురారే. పునరపి జననం పునరపి మరణం. నేర్చుకోకపోతే, ధ్యానం చేయకపోతే, అధ్యయనం చేయకపోతే, స్వాధ్యాయం లేకపోతే, సజ్జన సాంగత్యం లేకపోతే, ధర్మాచరణ లేకపోతే, ధ్యానము చేసి కడుంగడు ధ్యానము చేసి కడుంగడు జ్ఞానం సంపాదించ, కడుంగడు ధర్మాచరణ చేయ, అత్యంత ప్రశాంతముగా ఆత్మ నెలకొల్పబడ, ఐఏఎస్ పాస్ అయ్యి, ఓహో నువ్వు ఐఏఎస్ పాస్ అయ్యావా, నీకు ఇంద్ర పదవి వస్తుంది, దేవేంద్ర పదవి వస్తుంది, పరిపాలకులు అవుతాడు, దిక్పాలకుడు అవుతాడు. పిరమిడ్ మాస్టర్లందరూ కూడాను ఈ శరీరం వదిలిపెట్టేసిన తర్వాత గొప్ప పదవులు అనేకానేక లోకాల్లో అధిష్ఠించున్నారు. ఐఏఎస్ ఎందుకు పాస్ అవుతావు? నువ్వు పరిపాలకుడు కావడానికి. ఎందుకు పరిపాలించ కావాలి? దేశం సుభిక్షంగా ఉండడానికి, ప్రతి ఒక్కరు ఆనందంగా, హాయిగా, ఆరోగ్యంగా, సంతోషంగా జీవించడం కోసం ప్రతి ఒక్క ప్రాణి, ప్రతి మేక, ప్రతి గొర్రె, ప్రతి పాము, ప్రతి తేలు, ప్రతి మనిషి, ప్రతి జంతువు, ప్రతి పక్షి, ప్రతి మత్స్యం, everybody should be happy, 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 healthy, healthy, healthy. పాలన సరిగ్గా ఉండాలి, పరిపాలన ఉండాలి, దేవతల పాలన ఉండాలి, దేవేంద్రుడి పాలన ఉండాలి. ఐఏఎస్ అంటే ఏంటి తెలుసా? ఇంటర్నేషనల్ ఆనాపానసతి సర్వీస్. ఎరకైందా? సమజైందా? దమాగ్లో ఎక్కిందా? నేను మంచిగా చెప్పినా, ఇండియన్ ఆనాపాన సర్వీస్ నుంచి మొదలు ఇప్పుడు ఇంటర్నేషనల్ ఆనాపాన, అదే ప్రపంచ ధ్యాన మహాసభ.